కలెక్టరేట్నే తన ఇల్లుగా చేసుకుని బస్సులో పడుకుని అర్ధరాత్రి 12 అయినా లెక్క చేయకుండా తుఫాను వరద బాధితులకు ఆసరాగా నిలిచాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం. వరద బాధితులను ఆదుకోవాలనే తపనతో చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నాడన్నారు. తన వ్యక్తిగత సిబ్బంది వద్దు అని వారిస్తున్నా వినకుండా రాత్రంతా బోట్లో ప్రయాణం చేసి బాధితులకు సహాయం చేయడంలో సఫలీకృతమయ్యాడన్నారు. గత ముఖ్యమంత్రి చూసుకుంటే హెలికాప్టర్లో తిరిగాడే తప్ప స్వయంగా ప్రజల వద్దకు ఏనాడు వెళ్ళలేదన్నారు. ఒక నిబద్ధతతో పనిచేస్తున్న ముఖ్యమంత్రిని మీకు వీలైతే ప్రోత్సహించండి, అంతేగాని ప్రభుత్వంపై బురద జల్లే నీచ రాజకీయాలు మానుకోవాలని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, సీనియర్ నాయకులు విజయ్ భాస్కర్ రెడ్డి ఉన్నారు.
చేశాడంటే చంద్రబాబు నాయుడు గారి కఠోర నిర్ణయానికి, కఠోరమైన దీక్షకి అద్దం పడతా ఉంది. డ్రోన్ల సహాయంతో చంద్రబాబు నాయుడు గారు ఆహార పొట్లాలు పంపించడం ఇది భారతదేశంలోనే మొట్టమొదటిగా ఆయనే కనుగొన్నాడు దాన్ని. నిజంగా కూడా డ్రోన్లు ఉంటే ఆ ప్రాంతంలో ఏమేమి జరుగుతుందో లేదా అంటే ఫోటోలు తీసేదానికో లేదా ఇంకో దానికో ఉపయోగిస్తారు, కానీ మీరు ప్రెస్ వారు వీడియో తీసేదానికి ఉపయోగిస్తారు. కానీ డ్రోన్ల సహాయంతో ఆహార పొట్లాలు పంపిణీ చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారి మొదలుపెట్టాడు. సుమారు 1000 డ్రోన్లు తెప్పించి బాధితులందరికీ సకాలంలో మరి ఆహార పొట్లాలు చేరవేశాడు. మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఫైర్ ఇంజిన్లు అన్ని తెప్పించి అక్కడ ఉన్న బురదని, అక్కడ ఉన్న పరిసర ప్రాంతాలని అన్ని శుభ్రం చేస్తున్నారు. ఒకటి కాదు, అధికారులు అయితే యావత్ రాష్ట్రం మొత్తం మీద ఉన్న మున్సిపల్ అధికారులు అందరూ కూడా అక్కడికే డంప్ చేశారు. అటు మున్సిపల్ శాఖ మంత్రి అయితే, అటు ఇరిగేషన్ మంత్రి గారు అయితే, మా యువ నాయకుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు అయితే ఏ విధంగా కష్టపడేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈ వైసీపీ నాయకులకి పచ్చ కామెర్లు వచ్చి, కామెర్లు వచ్చినట్టు ఏ విధంగా అయితే లోకాన్ని చూస్తే పచ్చంగా ఉంటుందో ఆ విధంగా వ్యవహరిస్తున్నారు వైసీపీ నాయకులు.
శవ రాజకీయాలు చేస్తున్నారు. తుఫాన్లో ఈ శవ రాజకీయాలు అక్కర్లే. మీకు తోచినైన సహాయం మీరు చేయండి. ఈ రోజుకి ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు, వైసీపీ అధ్యక్షుడు ఒక్క రూపాయి ప్రకటించిన దాఖలాలు లేవు ఇప్పటికి. మేము చూడాల, ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కానీ అంతకు మునుపు కూడా ఒక ట్రస్ట్ ద్వారానో లేదంటే ఒక ఏజెన్సీ ద్వారానో 1 లక్ష రూపాయలు విరాళాలు ప్రకటించిన దాఖలాలు ఇప్పటి వరకు లేవు. మరి నాడు చంద్రబాబు నాయుడు గారు సత్యమణి భువనేశ్వరమ్మ గారు హెరిటేజ్ ట్రస్ట్ నుంచి సుమారు 2 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. అది దాతృత్వం.